Hi friends, welcome to our channel. ఎన్ని రోజులు అయిపోయిందో కదా ఇలా చెప్పి, ఏం చేస్తాం, ఇంకా వీడియోస్ అయితే మళ్ళీ కొంచెం కొంచెం అలా అయితే తీయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ అది కూడా లాంగ్ వీడియోస్ అనమాట, షార్ట్స్ మానేసి ఏంటో నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు ఫుల్ వీడియోస్ చేస్తాను, ఎప్పుడు షార్ట్ వీడియోస్ చేస్తాను, ఎప్పుడు శారీస్ చూపిస్తాను, అసలు ఏం అర్థం కావట్లే. నాకైతే యూట్యూబ్ మొత్తం కన్ఫ్యూజ్గా ఉందండి. నా ఛానల్ నాకే ఫుల్ కన్ఫ్యూజన్గా ఉంది. బట్ మీకు ఎలా ఉందో చూసిన వాళ్ళకైతే నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అండ్ మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి మరి మన వీడియోస్ పైన. ఎందుకంటే అక్క అప్పుడు షార్ట్స్ పెట్టినావు, కొన్ని శారీస్ వీడియోస్ పెట్టావు, మళ్ళీ ఇప్పుడు షార్ట్స్ బంద్ చేసినావు, మళ్ళీ ఇట్లా డైలీ వ్లాగ్స్ పెడుతున్నావు అని చెప్పేసి అసలు ఏంటి మీ ఉద్దేశం అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నాకే కొంచెం కన్ఫ్యూజ్, ఎందుకంటే యూట్యూబ్ అంతా మారిపోతుంది. అండ్ తెలుగులో కొంతమందికి ఏమో యూట్యూబ్లో మామూలుగా టైటిల్స్ పెట్టినప్పుడు కొంతమందికి ఇంగ్లీష్లో చూపిస్తుంది, కొంతమందికి ఆటోమేటిక్గా వాయిస్ చేంజ్ అవుతూ అలా అంటే మనం మాట్లాడింది కాక యూట్యూబ్ కొత్త వాయిస్ని యాడ్ చేస్తూ ఉంది. సో చాలా యూట్యూబ్లో ఎన్ని కథలు జరుగుతున్నాయో మన ఛానల్లో కూడా అట్లనే జరుగుతుంది అనమాట. ఏమో మరి నాకే తెలీదు. పోనీ ఏది ఎలా నడుస్తుంది దాన్ని అలా నడుస్తూ నడుస్తూ ముందుకు పోనిస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే ఏమో తెలియదు, ఇంకా నాకు కూడా తెలియట్లేదు. మళ్ళీ షార్ట్స్ బంద్ చేసి ఫుల్ వీడియో వైపు మళ్ళీందనమాట మనసు. సరే పోనీ ఇంకా తీసేద్దామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఏమో ఏదేమైనప్పటికీ వచ్చిన వీడియోకి వచ్చిన లైక్ అయితే చేయడం మర్చిపోకండి. ఈరోజు ఎక్కడికి బయలుదేరానంటే ఇంకా తెలుసు కదా, ఆంధ్రాలో అయితే రేషన్ స్టార్ట్ అయిందనమాట. సరే ఇంకెలాగో ఇంతకు ముందు అయితే వెహికల్స్ ఇంటి దగ్గరికి వచ్చాయి, ఇప్పుడు రూల్స్ మార్చారు కదా, సరే స్టోర్ దగ్గరికి వేసి వెళ్దామని చెప్పేసి నేను పక్కన ఒక చెల్లి ఉంటుంది అనమాట, మేమిద్దరం అలా బయలుదేరి వెళ్ళేసాము. మేమున్న చోటకి అది ఒక 1 కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇంకా సరే అని మార్నింగ్ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని తలా వెళ్ళాము స్టోర్ దగ్గరికి. ఇంకా సరేలే జనం ఎక్కువ మంది లేరని చెప్పేసి ఇక్కడ ఏంటంటే రూల్స్ మార్చారు కదా, 1 నుంచి 15th వరకు ఇస్తారనమాట. సరేలే అని చెప్పేసి వెళ్ళాము. పెద్దగా అయితే ఎవరు లేరులే, కానీ మా టైం ఏంటంటే మేము వెళ్ళే సమయానికి అది మిషన్ అయితే పని చేయట్లేదు అనమాట. ఇంకా సరేలే మళ్ళీ ఈవినింగ్ రమ్మని చెప్పేసి అన్నారు. ఇంకా ఈవినింగ్ ఏం వస్తుందిలే రేపు రావచ్చులే అని చెప్పేసి గమ్మున ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాను అనమాట. వస్తూ వస్తూ దారులు అయితే అవి ఉంటాయి ఇక కొన్ని జామ చెట్లకు ఉండే అన్ని చెట్లు ఎక్కువ ఉన్నాయి అనమాట మేము ఉండే ఏరియాలో. జామ చెట్లు, తర్వాత అవి ఏమంటారు నేరేడు పళ్ళు, మేమైతే గిన్నె పళ్ళు అంటాము. చిన్నప్పుడైతే మా స్కూల్ పక్కనే గిన్నె చెట్లు, అంటే మా స్కూల్ పక్కన అంటే ఊరు, అంటే ఊరికి ఏ చివరిలో ఉంటాయి కదా మ్యాక్సిమం అప్పట్లో స్కూల్స్. ఇప్పుడేం సెంటర్ అయిపోయింది. ఒకప్పుడు మా స్కూల్ ఊరు చివరిలో ఉండేదన్నమాట. పక్కనే మాకు ఇట్లా నేరేడు చెట్లు ఉండేవి. వెళ్ళి మంచిగా మేము మా ఫ్రెండ్స్ ఇంటర్వెల్ టైంలో అంటే 11కి ఆ టైం బ్రేక్ ఇస్తారు కదా, ఆ టైంలో వెళ్ళి చక్కగా కోసుకొచ్చుకొని జేబులో వేసుకొని, అంటే అప్పుడు మనకు బస్తాతో కుట్టించినవి ఉండేవి కదా అవి బ్యాగులు, వాటిలో బ్యాగులో సైడ్కి పోసుకొని హ్యాపీగా అసలు ఎన్ని తినేదో లెక్కే లేదు. అసలు ఇప్పుడు గిన్నె పళ్ళే దొరకట్లేదు అనమాట. అంటే అదే నేరేడు పళ్ళు మేము అలా అంటామని చెప్పాను కదా, అసలు దొరకట్లేదు. ఇంకా మేము సరేలేని ఇంటికి వస్తా వస్తే దారిలో అయితే అసలు చెట్టు నిండా అసలు కింద అయితే ఇంకెన్ని పళ్ళు రాలిపోయినాయో, అసలు ఎంత ఘనంగా ఉన్నాయి ఆ చెట్టు నిండా నేరేడు పళ్ళు ఉన్నాయి. బట్ మా బ్యాట్లకి ఏంటంటే అసలు అందట్లే, నేను ఎంత ట్రై చేసినా కూడా నాకు అందలే. కాకపోతే అసలు ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి చూపిద్దామంటే వాళ్ళు నేను జూమ్ చేసి చూపించమని చెప్పాను. పాపం వాడు అక్కడ వీడియో క్లిప్ మిస్ అయ్యాడు మా జయంతి. సరే నాకు అందిన వరకు ఒక 10-20 కాయలు అయితే కోసాను. ఆ పక్కనే ఇంకా ఆంటీ వాళ్ళు కూడా మాకు కూడా రెండు ఇయ్యమ్మంటూ వాళ్ళందరికీ ఇచ్చేస్తే అలా రెండు రెండు అట్లా షేర్ చేసుకొని ఇంకా తింటా అలా టైంపాస్ చేస్తా ఇంటికైతే వచ్చిన. ఇక్కడ ఏం చేస్తానంటే ఎప్పుడుదో అనమాట, ఇది పోయిన సండే రోజు తీసుకొచ్చిన అల్లం వెల్లిపాయలు ఇవి పేస్ట్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నా. ఎంత బద్ధకమో అప్పటికప్పుడు ఆ రోజు వరకు కొంచెం అయితే పేస్ట్ చేసేసి వంట ఏది కానీ చేసినా కానీ ఇంకా దీని మీద అసలు ధ్యాస పెట్టట్లేదు, ఇంకా అల్లం మొత్తం ఎండిపోతుందని చెప్పేసి ఇంకా మళ్ళీ సండే వస్తే ఏదో ఒకటి మళ్ళీ చేయమంటారు, మళ్ళీ ఇంకా అల్లం ఎలా అప్పటికైనా కావాలా అని చెప్పేసి వచ్చేసి ఇంకా ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటూ అలా కూర్చున్నాను అనమాట. మా పిల్లలు అయితే అమ్మ ఈరోజు బంద్ అని చెప్పాను కదా మీకు మార్నింగ్ ఒక షార్ట్లో, ఇంకా బంద్ అని చెప్పేసి అసలు లేకనే లేకట్లేదండి. ఎంతసేపు బతిలాడి బతిలాడి లేపితే అప్పుడు 10:30కి అట్లా ఆ టైంలో లేసారు. లేచిన వెంటనే బ్రష్ చేస్తారంటే అస్సలు చేయరు కదా. ఇక్కడ చెట్టు పైన అంటే ఏంటి అవి కోకిలలంట, అవి కనిపిస్తున్నాయి మమ్మీ అని చెప్పేసి అలా అలా ఒక చిన్న షార్ట్ జస్ట్ చిన్న క్లిప్ అయితే వీడియో క్లిప్ అయితే తీస్తూ ఉన్నారనమాట. ఇంకెంత బతిలాడి బతిలాడి అప్పటికైతే ఇంకా వాళ్ళని బ్రష్కి అయితే పంపించాను అనమాట. ఇది కూడా మా వాళ్ళకి పెద్ద వింతలాగానే ఉంది. అండ్ అన్నట్టు ఇంకేంటంటే ఇప్పుడు బాగా వర్షాలు వస్తున్నాయి కదా, బంతినారు మిరపనారు ఇవన్నీ కూడా ఇట్లా ఇలా అమ్మడానికి వస్తున్నారు. బట్ నేనైతే ఆల్రెడీ నా కుండీలు అయితే వేసాను, మీకు ఇంకొక వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను, కుదిరితే ఈరోజు చూపిస్తాను. మొన్న అది ఏమంటారు వంకాయ చెట్లు ఉంటాయి కదా, అవి కాయ ఎండబెట్టాను అనమాట. అవి గింజలు వచ్చినాయి, అవి వేస్తే ఎన్ని మొక్కలు వచ్చినాయి కుండీలు అయితే. ఈ సరైన వంకాయ చెట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అనమాట వంకాయ కర్రీ. అదే చెట్టు నుంచి ఫ్రెష్గా మనం కట్ చేసుకుని వండుకుంటే ఆ టేస్ట్ వేరే కదా, అందుకని చెప్పేసి వంకాయ చెట్లు అయితే నారైతే వేసిన. ఇంక 2 రోజులు పెద్దగా అయ్యాక అవైతే ఆ చెట్లు అయితే నాటాలి. ఇక్కడ వచ్చేసి నేను పిల్లల కోసం అయితే చపాతీ ఎగ్ రోటీ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఇది నైట్ తీసిన వీడియో, ఇది నేను లాస్ట్లో యాడ్ చేసిన మర్చిపోయినా. ఇంకా అదైతే ఇంక మా అబ్బాయి అలా జస్ట్ ఒక చిన్న వీడియో తీసాడు. ఇంక ఇలా ఎగ్ చపాతీ చేసేస్తే సింపుల్గా తినేస్తుంది, ఇంకా దీంట్లో కర్రీ అది ఏం అడగరనమాట. ఎప్పుడైనా ఎక్కువగా ఈవినింగ్ రాగానే ఆకలేస్తుంది మమ్మీ అన్నాడు అనుకోండి ఇన్స్టెంట్గా, ఇంకా అప్పుడు నేను ఏమి చేయడానికి చేయలేదనుకోండి అవ్వక, ఇంకా సింపుల్గా అయితే చపాతీ పిండి అయితే కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకెప్పుడైనా కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇలా మామూలుగా ప్లెయిన్ చపాతీ అని చేస్తుంటాను, లేదంటే ఎగ్స్, ఇంకా ఎగ్స్ ఏమంటే ఎగ్స్ చపాతీ అని చేసి ఇలా సింపుల్గా అయితే ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. అవును, మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి ఇస్తూ ఉంటారా, లేదా ఇంకా మీరు ఏమి వెరైటీస్ చేస్తారో కుదిరితే కామెంట్ చేయండి, నేను కూడా అలా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ నుంచి వస్తున్నారు కదా, ఇంటికి వచ్చిన మస్తు ఆకలితో వస్తున్నారు అనమాట. ఏదో ఒకటి లేకపోతే మాత్రం అసలు ఊరుకునేది లేదని అన్నట్టుగా ఉంటున్నారు. ఇంకా నా పనిలో నేను ఉన్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసేసుకొని తినేస్తాడు, ఎందుకంటే ఇంకా మమ్మీకి ఎలాగో టైం లేదు, మా అమ్మ కట్ చేసి ఇచ్చే సిచ్యువేషన్లో కూడా లేదని అర్థం చేసుకొని వాడే ఇంకా ఫ్రూట్ అసలు మ్యాక్సిమం ఇప్పుడు నేనే ఎక్కువ కట్ చేసి ఇస్తాను ఏవైనా కూడా. ఇప్పుడు ఇంకా పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళంతటా వాళ్ళకి కొద్దిగానే నేర్చుకోవాలి అంటే సింపుల్ అయినా అని చెప్పేసి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అంటే ఈజీ కట్ అయిపోతుంది కదా, ఇది చేసిన అనమాట. కట్ చేసుకో అంటే ఇంక నేను అన్న కూడా అనలేదు, వాడే నేను పనిలో ఉన్నానని చెప్పేసి కట్ చేసుకున్నాడు. పనిలో పని నాకు ఒక మొక్క ఇచ్చాడు అనమాట. ఇంకా అలా తింటున్నాను. ఎందుకంటే పర్టికులర్గా నా కోసం నేను కట్ చేసుకొని ప్రత్యేకంగా ఏ ఫ్రూట్ ఏదైనా తినను అనమాట. ఏదైనా పిల్లలకి కట్ చేసి వచ్చినప్పుడు అలా కొంచెం తింటూ ఉంటాను. ఇంకే మదర్స్ అయినా అంతేలే, స్పెషల్గా అయితే టైం నన్ను నిజంగా చెప్తాను, నేనైతే నా కోసం నేను అస్సలు టైం అయితే కేటాయించుకోలేనండి. ఎందుకంటే ఇంకా అంతా వాళ్ళ కోసమే ఏదో ఒకటి చెయ్యాలి. ఇంకా వాళ్ళకి చేసింది కొంచెం ఏదో ఒకటి మిగిలితే అది నేను తింటాను అంతేగాని ఎస్పెషల్లీ ఇది నా కోసం ఇది నేను చేసుకొని తింటా అన్నదైతే అసలు ఏమీ ఉండదండి. ఏందో మరి పెళ్ళైన కాంచి ఇలాగ అయిపోయాను అనమాట. ఎందుకంటే పెళ్ళైన దగ్గర నుంచి ఇంకా వీళ్ళ చాకరీ ఇదే సరిపోతుంది, కానీ మనకంటూ స్పెషల్గా టైం కేటాయించుకునేంత ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు అనమాట. మరి మీరే అంతేనా, లేదంటే మీకోసం స్పెషల్గా టైం కేటాయించుకొని ఏది నచ్చింది వండుకొని తింటారా అనేది కామెంట్ చేయండి. ఇంకా నైట్ అయిపోయిందనమాట. ఇంకా నైట్ అయిపోయేసరికి ఇంకా యాక్చువల్గా ఇది ఇందాక క్లిప్ ఇది ఇటు వచ్చింది, అటు ఇటు ఎడదయింది. సో ఇంక ఇలా సింపుల్గా అయితే గడిచిపోయింది. డాడీ వచ్చిందా? ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్ళాలన్నమాట. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఇలా గడిచింది. ఇప్పుడు బయటికి ఎందుకంటే పిల్లలకి బుక్స్ తీసుకొచ్చినాం కదా, ఇంకా బట్టల కోసం అయితే బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. కుదిరితే అక్కడ ఒక వీడియో తీస్తాను. అండ్ అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏమైనా మాట్లాడతారా చెప్పు. నేను ఇక్కడ వాళ్ళు అక్కడ పిల్లలకి ఇద్దరికి అన్నం పెట్టేసిన, వాళ్ళు ఆ రూమ్లో కూర్చోబెట్టి నేను ఈ రూమ్లోకి వచ్చి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంక ఇద్దరు పక్కనే వచ్చేసిన పక్క నుంచి మా మమ్మీ ఏం మాట్లాడుతున్నాను తెగ ఇంట్రెస్ట్ పెట్టి చూసేస్తున్నారు. సరేలే మాట్లాడని ఏమని చెప్పి మన ఫ్రెండ్స్కి
లైక్ అను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఓకేనా?
ఓకేనా?
బాయ్.
బాయ్.
బాయ్ అండి.
వీడియో నచ్చితే లైక్.